ఒకనాడు శనిదేవుడు కైలాసమునందు శివుణ్ణి దర్శించాడు. శివుడు శనిదేవుణ్ణి పరీక్షించుటకై నీవు నన్ను పట్టి ఉండగలవా అని ప్రశ్నించాడు. అందుకు శనిదేవుడు మరునాటి సూర్యోదయం నుండి సూర్యాస్తమయ కాలం వరకు శివుణ్ణి పట్టి ఉంచగలనని అన్నాడు. అంత శివుడు మరునాటి ఉషోదయ కాలమున బిల్వవృక్ష రూపం దాల్చాడు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలం గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వవృక్షం నుండి సాకార రూపముగా బయలు వచ్చినాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమైనాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే కదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వవృక్ష రూపముగా ఇందులో దాగి వసించినారు అన్నాడు. శనిదేవుని విధి నిర్వహణకు మెచ్చిన శివుడు, ఈశ్వరుడినైనా నన్నే కొద్ది కాలం పట్టి నాయందే నీవు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడిగా పూజింపబడతావు అని అభయమిచ్చాడు. నాటి నుండి శివుని బిల్వపత్రంతో పూజించిన భక్తులకు శని దోషాలు తొలగునని ప్రతీతి.